అండి, ఆ, మనకి అందరికీ తెలిసిన విధంగా హార్టికల్చర్ హబ్గా అనంతపూర్ ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితులు ఉన్నందువల్ల ఇక్కడ అన్ని రకాల పండ్ల తోటలు కానీ కూరగాయలు కానీ పండే అవకాశం ఉంది. ఆ, మనకి ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అమలు చేసిన ఉద్యాన పంటలన్నిటికీ కూడా సంబంధించిన నిధులు ప్రభుత్వం నుంచి మంజూరయ్యాయి. కలెక్టర్ గారు వినోద్ కుమార్ గారి చొరవతోటి వాటిని రైతులకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మేము అన్ని ప్రణాళికలు సిద్ధం చేశాము. అలాగే ఆ, రీసెంట్గా మా డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ గారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిని ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు పాత సంవత్సరాలకు సంబంధించి ఆగిపోయిన నిధులు కూడా విడుదల చేయడానికి వారు ఎంతవరకు ఇక్కడ మనకి స్కీమ్ గ్రౌండ్ అయింది ఆ వివరాలన్నీ తెలుసుకున్నారు. త్వరలోనే వాటికి సంబంధించిన నిధులు కూడా విన్- విడుదల చేస్తారని తెలియజేశారు. అడిగారండి, ఈ హంద్రీనీవా ఈ కాలువలు నీరు ఎప్పుడైతే విడుదలవుతాయో అక్కడ గ్రౌండ్ వాటర్ టేబుల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. తద్వారా బోర్లలో నీరు ఆ, టేబుల్ పెరగడం వలన రైతులందరూ కూడా డ్రిప్ ఇరిగేషను లేదా స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఉపయోగించుకొని ఉద్యాన పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే మనకి వజ్రకరూరు, ఉరవకొండ ఈ అటువైపు ప్రాంతాల్లో మిరప ఎక్కువగా ఆ, కాలువల మీద ఆధారపడి పండిస్తున్నారు. అలాగే బోర్ల కింద మాత్రము మనకి టొమాటో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మనకి రెయిన్ఫాల్ తక్కువగా ఉంది. మన యా- నార్మల్ రెయిన్ఫాల్ తీసుకుంటేనే ఐదు వందల మిల్లీమీటర్లు. ఆ, ఈ సంవత్సరం ఇంకా వర్షపాతం తక్కువగా నమోదైంది జూలై నెలలో. మొదటగా మే నెలలో మనకి ఆశాజనకంగా ఉండిందండి, ఆ, నార్మల్ కన్నా ఎక్కువ పడింది. జూన్లో కూడా బాగానే పడింది. జూలైలో మాత్రం మనము స్కేర్సిటీ ఆఫ్ రెయిన్ఫాల్ గమనించాము. ఆ, బట్ ఈ కాలువలు వదలడం వల్ల ఏమైందంటే మన హార్టికల్చర్ పంటలు అన్నీ కూడా అష్యూర్డ్ ఇరిగేషన్ అంటే బోర్వెల్ ఉంటేనే వేయడం జరుగుతుంది. ఇంకొకటి అనంతపూర్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ తోటి ఆ, లేకుండా పండించరు. ఇంకొకటి ఏంటంటే మన ప్రభుత్వం వాళ్ళు ఈ సంవత్సరము ఆ, ఎప్పుడూ లేని విధంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ముప్పై ఏడు వేల ఐదు వందల హెక్టార్లు అనంతపూర్కి డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ టార్గెట్గా నిర్ణయించడం జరిగింది. తద్వారా కోరిన ప్రతి రైతుకు కూడా మనం డ్రిప్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, తద్వారా హార్టికల్చర్ పంటలు కూడా పర్సంటేజ్ ఆఫ్ ఇది హార్టికల్చర్ పెరిగేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. రీసెంట్గా జరిగిన ఆ, కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా సీఎం గారు అనంతపూరు అనగానే హార్టికల్చరు, డ్రిప్ ఇరిగేషన్ మీదే ఎక్కువగా ఫోకస్ చూపారని నిన్న జరిగిన రివ్యూ మీటింగ్లో కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ, సో మనకిచ్చిన ఎంఐడిహెచ్, ఆర్కేవీవై ఈ రెండు పథకాల్లో హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ కాలంలో రెండు సంవత్సరాలుగా నల్ల తామర పురుగు అనేది మిరపలో ఎక్కువగా గమనించడం జరిగింది. ఇది విదేశాల నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి ఆ, వచ్చిందనమాట. అంతకుముందు మనకి తామర పురుగు అనేది ఉంది, కానీ ఈ నల్ల తామర అనేది చాలా రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంది. ఎటువంటి పురుగు మందులు కూడా అది లొంగకుండా ఉండింది. కానీ మన ఉద్యాన శాఖ కమిషనర్ వారు అలాగే యూనివర్సిటీ వాళ్ళు ఇద్దరు కలిసి ఒక ఐఐ ఐఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి శాస్త్రవేత్తల బృందాన్ని తీసుకొచ్చి అన్ని జిల్లాలు తిరిగి పరిశీలించి దీనికి తగిన పరిష్కారాన్ని తెలియజేశారు. అది మేము ఈ సంవత్సరము గ్రామ స్థాయిలో రైతు శిక్షణా కార్యక్రమాలని నిర్వహించి తద్వారా అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా కూడా ఇప్పుడు ప్రతి గ్రామానికి కూడా విహెచ్ఏ కానీ విఏ కానీ ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా రైతుల అవగాహన కల్పించడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం.